Hello viewers, welcome back to our channel Ammu with Amma. ఈరోజు దేవీ నవరాత్రులలో అమ్మవారికి తప్పక నివేదించే ప్రసాదాలలో ఒకటైన కదంబాన్ని చేయబోతున్నానండి. ఇది బిస్బిల్లాబాత్ రెసిపీకి కాస్త సిమిలర్గానే ఉంటుంది. ఇది అమ్మవారికి నివేదించే ప్రసాదం కనుక ఉల్లి వెల్లుల్లి వాడకుండా అలానే భారతీయమైన కాయగూరలు మాత్రమే వాడి చేస్తున్నాము. దీనికోసం ముందుగా అరకప్పు పెసరపప్పు అలానే అరకప్పు కందిపప్పును గంట సేపు ముందుగా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగి అందులోకి నానబెట్టి ఉంచుకున్న పప్పును కూడా వేసి అందులోకి 4 కప్పులు నీళ్ళు ఎసరును పోసుకొని 3-4 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. కదంబం కోసం 9 రకాల భారతీయ కాయగూరలను తీసుకొని వాటిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ గుమ్మడికాయ, ఆనపకాయ, వంకాయ, ములక్కాడ, చిలకడ దుంప, ముల్లంగి, దోసకాయ, గుప్పెడు పచ్చి బఠానీ తీసుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నెలో 2 గ్లాసులు నీళ్ళని తీసుకొని నీళ్లు కాగాక కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటినీ కూడా వేసుకోవాలి. ముక్కలు ఉడుకుతుండగా ముక్కల్లోకి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలానే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకుని ముక్కలు ఉడికి ట్రాన్స్పరెంట్గా అవుతున్నాయి అన్నప్పుడు ఇలా గుమ్మడికాయను స్పూన్ సహాయంతో చూస్తే స్మూత్గా విరుగుతోంది అన్నప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన రసాన్ని వేసుకుని అలానే 1 స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసి మొత్తం అంతా కూడా చక్కగా కలిసేట్టుగా కలుపుకొని ఒక ఉడుకు పట్టనివ్వాలి. అన్నం అయితే ఈ విధంగా చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడు దీనిని ఉడుకుతున్న మిశ్రమంలోకి వేసుకొని అంతా కూడా చక్కగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు ఉడుకుతుండగా కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. కాస్త ఉడుకు పట్టాక 1 టేబుల్ స్పూన్ అంత సాంబార్ పొడి వేసి కలుపుకొని అలానే 1 స్పూన్ బెల్లం తురుమును కూడా వేసి కలుపుకోవాలి. కదంబాన్ని మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో దించుకుంటే చల్లారాక కూడా మనకి గట్టి పడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు తాలింపు కోసం 4 టేబుల్ స్పూన్ల నూనెను తీసుకుని నూనె కాగాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి చక్కగా వేయించుకొని కదంబంలోకి వేసుకొని అంతా కూడా చక్కగా పట్టేట్టుగా కలుపుకోవాలి.
మీకు కావాలి అంటే ఇక్కడ నూనె ప్లేస్లో నెయ్యితో కూడా తాలింపు చేసుకోవచ్చండి. అమ్మవారికి ప్రీతి అయిన కదంబం నివేదించేందుకు సిద్ధమైనట్లే. చక్కగా అన్ని కాయగూరలతో ఎంతో చక్కగా కమ్మగా ఉండే ఈ కదంబం రైస్ రెసిపీ అయితే దేవీ నవరాత్రులలో తప్పకుండా ట్రై చేసి చూడండి. దీనిని నైవేద్యం పరంగా కాకుంటే ఉల్లి వెల్లుల్లి కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఈ కదంబాన్ని బిస్మిల్లాబాద్కి సిమిలర్గా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వచ్చే పండగ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thanks for watching.